కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని ఎత్తివేసేందుకు కుట్ర పన్నుతుందని, రాజ్యాంగాన్ని రక్షించేందుకు ప్రతి ఒక్కరం కృషి చేద్దామని BSP సెంట్రల్ కోఆర్డినేటర్ వీసాని రామచంద్ర అన్నారు. నర్సాపురంలో నర్సాపూర్ మెదక్ నియోజకవర్గాల బీఎస్పీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన వీసాని రామచంద్ర మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం తమకు అనుకూలంగా రాజ్యాంగాన్ని మార్చుకునేందుకు ప్రయత్నిస్తుందని విమర్శించారు. రాజ్యాంగాన్ని ఎత్తివేస్తే దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు నష్టం జరుగుతుందని ఆయన మండిపడ్డారు. రాజ్యాంగాన్ని ఎత్తివేయాలని చూస్తున్న బీజేపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి revanth reddy బీసీలకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. బీసీ కులగణన తప్పులు తడాకా అని విమర్శించారు. రాజ్యాంగం పుణ్యమా అని వంటింటికే పరిమితమైన మహిళలకు నేడు చట్టసభలో స్థానం కల్పించిన ఘనత అంబేద్కర్ రచించిన రాజ్యాంగ పుణ్యమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట్, జిల్లా అధ్యక్షులు స్వామిదాస్, నర్సాపూర్ అసెంబ్లీ అధ్యక్షులు జనార్దన్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు రవి గౌడ్, నాయకులు రవి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ సునీతా లక్ష్మారెడ్డి గారికి అవకాశాలు వచ్చినాయంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దయనే. మరి మీరు ఇలాంటి అవకాశాలు పొంది ఆ మహానుభావుడి విగ్రహాన్ని నిర్లక్ష్యానికి గురి చేయడం నిజంగా యావత్ భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, భారతదేశ రాజ్యాంగాన్ని అవమానపరచడమే. కాబట్టి తక్షణమే మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి, అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ల విగ్రహాలకు గౌరవప్రదమైనటువంటి స్థలాలను కేటాయించి వాటిని గౌరవంగా ఆవిష్కరింప చేయాలని ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఈ బహుజన సమాజమే సిద్ధమయ్యి ఇవాళ మీకు తగిన గుణపాఠం చెప్పి మహనీయులను ఎలా గౌరవించుకోవాలో ఇవాళ బహుజన సమాజం చేసి చూపిస్తుందని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసన సభ్యులు గారిని ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే మరి ఈరోజు ఇక్కడ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఎందుకు అన్యాయం జరుగుతుంది? ఇవాళ గౌరవ అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు నిండు అసెంబ్లీలో బీసీల జనాభా 56%గా ఉందని ప్రకటించిన ముఖ్యమంత్రి ఇవాళ 42% రిజర్వేషన్లు ఇస్తానని ప్రకటించడం సిగ్గుచేటు. ఎవరి జనాభా ఎంత ఉందో వారికి అంత వాటాలు అందించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మరి ఇదే భారత ప్రజాస్వామ్యానికి నిదర్శనం, నిర్వచనం. ఎవరి జనాభా ఎంతో వారికి అంత వాటా.
మరి తప్పుల తడకగా బీసీ కులగణన చేసి ఈ రాష్ట్రంలో బీసీల జనాభాను తక్కువ చేసి చూపించినటువంటి దుర్మార్గమైన ధృతరాష్ట్ర పాలకుడు ఎవరన్నా ఉన్నారా అంటే ఆయనే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు. నూతన రాజ్యాంగాన్ని సిద్ధం చేసుకున్నారు. వాళ్లకు గనక పార్లమెంటులో 362 మంది సంఖ్యాబలం వస్తే ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణ కర్తవ్యంగా గ్రామ గ్రామానికి వెళ్ళి ఈ భారత జనతా పార్టీ వల్ల భారత రాజ్యాంగానికి ప్రమాదం ఉందని, భారత ప్రజలకు ప్రమాదం ఉందని మన ప్రజలందరినీ సంసిద్ధులను చేయడం కోసం ఇవాళ ఈ మెదక్ అసెంబ్లీ, నర్సాపూర్ అసెంబ్లీలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ప్రజలను చైతన్యవంతం చేసేటువంటి కార్యక్రమాన్ని ఇవ్వబోతున్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా బహుజన ఉద్యమంలో భాగస్వామ్యమై భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీని ఓడించాలని ఇవాళ మేము ఈ మెదక్ జిల్లా ప్రజలకు పాత్రికేయ మిత్రుల సాక్షిగా ఇవాళ మేము సందేశం ఇస్తా ఉన్నాం.